ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గం నిడమర్రు మండలం తోకపల్లి గ్రామం, ఉంగుటూరు మండలం నాచుకుంట గ్రామం, భీమడోలు మండలం పొలసానిపల్లి గ్రామం, గణపవరం మండలం గణపవరం గ్రామంలో నిర్వహిస్తున్న గ్రామ సభలో పాల్గొన్న ఉంగుటూరు ఎమ్మెల్యే ధర్మరాజు ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఈ రోజు ఉదయం నిడమర్రు మండలం తోకలపల్లి గ్రామంలో నిర్వహిస్తున్న గ్రామ సభలో ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రజలకు పారదర్శక జవాబుదారీతనంతో కూడిన పాలన అందిస్తామని చెప్పాం. ఇచ్చిన మాట ప్రకారమే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పంచాయతీలు సుసంపన్నం కావాలని ఆలోచనలతో ఈ రోజు గ్రామ సభల నిర్వహణకు శ్రీకారం చుట్టారని అన్నారు. ఈ సభలో మీ గ్రామంలో ఉన్న ప్రధాన మరియు శాశ్వత సమస్యలను అందరూ ఏకతాటిపైకి వచ్చి వాటి పరిష్కారానికి సంబంధించిన తీసుకోవాల్సిన చర్యలపై చర్చించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల, గ్రామ జనసేన, టీడీపీ, బీజేపీ శ్రేణులు, గ్రామ పెద్దలు, స్థానిక ప్రజా ప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అంటే అది ఒక గొప్పతనం మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి సాధ్యమని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మీ గ్రామంలో మీరందరూ కూడా కలిసి మన గ్రామానికి ఏం అవసరం, మంచినీళ్ళు ఉన్నాయా, మంచినీళ్ళ గురించి ఆల్రెడీ చెప్పారు. అది మనకి జలజీవన్ మిషన్ ద్వారా వందకు వంద శాతం మన గ్రామంలో మంచినీళ్ళు ఇచ్చే దిశగా మీరందరూ కూడా ఒక ప్లానింగ్ రెడీ చేసుకుని, ఒకవేళ మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే ఇక్కడ హెల్ప్ డెస్క్ పెట్టారు ఆల్రెడీ, అధికారులు కూడా ఇక్కడే ఉన్నారు. అధికారులతో మీకున్న సమస్యను కంపల్సరీ మీరు తెలియజేస్తేనే దాన్ని నేను చేయగలనని మీకు కూడా చెప్తున్నాను. దాన్ని మీరు అందరూ కూడా మంచినీటికి ఏదైనా సమస్య ఉన్నా సరే దాన్ని చెప్పండి. అలాగే పెద్దలందరూ కూడా కూర్చుని దాన్ని ఏ విధంగా మనం పరిష్కారం చేయాలని, అంటే మీరు ప్రశ్న అడగడం కాదు, జవాబు కూడా మీ గ్రామం నుంచి రావాలి మనకి. దాన్ని ఆ జవాబు ద్వారా మనం ఆ సమస్యను కూడా పరిష్కరించే విధంగానే మన ప్రణాళిక ఉంటుంది. ఎందుకంటే మనకి చాలా అవసరం, మంచినీళ్ళు ఎంత అవసరమో కూడా నాకు చాలా బాగా తెలుసు. దాన్ని వందకు వంద శాతం మనం కంప్లీట్ చేస్తాం మనం ఈరోజు. అలాగే మనకి సీసీ డ్రైన్స్ కానీ డ్రైనేజీలు ఉన్నాయి, అవి అన్నింటినీ కూడా మీ సందులో మీకు తెలుస్తుంది కాబట్టి మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మీకు కావాలని మీరు ఇక్కడ అర్జీలు పెట్టుకుంటే అవన్నింటినీ కూడా క్రోడీకరించుకుని ప్రతి సందును కూడా సిమెంట్ రోడ్డు అలాగే డ్రైనేజ్గా మనం తీర్చిదిద్దే అవకాశం ఉంది. ఎందుకంటే మనకి జిల్లాలో దగ్గర దగ్గర సుమారుగా ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్ల వరకు మనం మొత్తం మన నియోజకవర్గం అంతా కూడా వర్కులు చేసుకోవచ్చు మనం. అంత గ్రాండ్ మనకు ఉంది. ఎందుకంటే ఈ పనికి ఆహార పథకం ద్వారా కాంపోనెంట్ కింద మనకు వచ్చే డబ్బులతో మనం అందరం కూడా తీర్చిదిద్దుకోవచ్చు. దానికి సంబంధించి మీరు ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసుకుని ముందుగా ఏది చేసుకోవచ్చు, ఏది చెందొచ్చు అని మీరు అందరూ కూడా నిర్ణయం తీసుకొని కలిసి, అంటే మీకు ఆల్రెడీ తోకలపల్లి గ్రామం నాకు ఎప్పటి నుంచో తెలుసు, మీరు అందరూ కూడా ఒక కలిసి ఒక మాట మీద మీ గ్రామ అభివృద్ధికి మీరు అందరూ కూడా తోడ్పడుతూ ఉండాలి. అలాగే అదే దిశలో మనల్ని ఒక స్వర్ణ గ్రామంగా తీర్చిదిద్దేటట్టు మీ అందరి సహాయ సహకారాలు ఉంటే మీ అందరికీ కూడా బలంగా నేను నిలబడి మన ప్రభుత్వం నుంచి గ్రాంట్లు అన్నీ కూడా తీసుకొచ్చి మీ గ్రామాన్ని స్వర్ణ గ్రామంగా తీర్చిదిద్దడమే నా లక్ష్యంగా. ఎందుకంటే మీకు ఎలక్షన్ ముందు కూడా మీకు చెప్పడం జరిగింది. ఎలక్షన్ ముందు కూడా మిమ్మల్ని ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు మీ అందరికీ కూడా మా గ్రామంతో పాటు మీ గ్రామాన్ని కూడా ఇది నా సొంత గ్రామంలా చూసుకుని మీరు అభివృద్ధి చేస్తానని ఏదైతే మాట చెప్పానో ఆ మాటకు కూడా నేను కట్టుబడి ఉండి మీకు ఏది అవసరమైనా సరే ఈరోజు ఈ గ్రామ సభ ద్వారా ప్రతి విషయాన్ని కూడా మీరు మాట్లాడుకుని ఇక్కడ తీర్మానం చేస్తే ప్రతి విషయాన్ని కూడా చేయగల మనం ఈ ప్రభుత్వం నిర్ణయించింది. ఆ ప్రభుత్వ పథకాల ప్రకారం మీ అన్నింటినీ కూడా ఇక్కడ మీ గ్రామంలో అందరికీ కూడా లబ్ధి చేకూరేటట్టు, అలాగే మన చెత్త నుంచి కూడా సంపద సృష్టించుకునే సాలిడ్ వేస్ట్ అనే ఉన్నది, అవన్నీ కూడా అధికారులు చెబుతారు. దానికి అను అనుగుణంగా చేస్తే మన గ్రామ పంచాయతీకి కూడా మనకి సంపద సృష్టి అవుతుంది. అలాగే మన పంచాయతీల్లో పంచాయతీకి ఆదాయం వచ్చేటట్టుగా ఏ ఏ వనరులు ఉన్నాయని మీరందరూ కూడా క్షుణ్ణంగా మాట్లాడుకుని, ఎందుకంటే ఒకళ్ళు తెలుస్తుంది ఒకటి తెలియదు ఉంటుంది, రకరకాల ఇష్యూస్ గత ప్రభుత్వంలో జరిగాయి. అలా అలా కాకుండా ఇది ఒక పారదర్శకంగా ఏది ఉంటే అది ముందు ఒక టేబుల్ మీద పెట్టుకుని ఏటి ద్వారా ఎంత ఆదాయం వస్తుంది, మన ఖర్చులు ఏంటని రాసుకుని, మనకి ఇక్కడ ఉన్నది ఆక్వా రంగం, ఈ ఆక్వా రంగం ద్వారా మన పంచాయతీకి ఏం లాభం వస్తుంది, ఇక్కడ ఏమన్నా పెట్టుకుని చేస్తే ఎక్కడికైనా ఎలా చేసుకుంటూ వస్తుందని, ఎందుకంటే మన గ్రామ పంచాయతీలు కూడా ఆదాయం పెంచుకునే విధంగా మన ప్రణాళిక ఉండాలి. మీరు అందరూ కూర్చొని పంచాయతీలకు కూడా ఆదాయం పెరిగేటట్టుగా చేసుకుని మనం సొంతంగా కూడా మనం డెవలప్ అయ్యే విధంగా మన కార్యాచరణ ఉండాలి. అలాగే మీకు ఏదైనా ఇంకా అవసరమైన ప్రతి దాన్ని కూడా చే చేయించవచ్చు. మనం ఇంత ఇక్కడ బోల్డ్ పనులు ఉన్నాయి, మనకు పనులు లేకుండా లేవు. అలాగే కొల్లేరు సమస్య కూడా ఉంది. కొల్లేరు సమస్యలో కూడా మనకి నాన్ నోటిఫైడ్ డ్రైన్స్ ఉన్నాయి. మనకి డ్రైనేజ్ వరకు కూడా పైనుంచి చేస్తున్నారు. ఆల్రెడీ నేను ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో మాట్లాడాను. నేను అట్లన్నింటినీ కూడా రాబోయే ఈ వర్షాకాలం కొంచెం వర్షాలు తగ్గిన తర్వాత వాళ్ళ దగ్గర ఫారెస్ట్ ఆఫీసర్ల దగ్గర పర్మిషన్ తీసుకుని ఆ డ్రైన్స్ అన్నింటిని కూడా క్లియర్ చేసే విధంగా, ఎందుకంటే మనకి ఆ డ్రైన్ క్లియర్ చేయకపోతే ఈ గ్రామం కూడా ముంపుకు గురవుతుందని పూర్తిగా తెలుసు. దాని గురించి మనం కంపల్సరీ అది కూడా చేసే విధంగానే మన ప్రణాళిక ఉంటుంది రాబోయే కాలంలో. ఎందుకంటే మీరు ఇది ఒక స్వర్ణ గ్రామంగా చూడాలనుకుంటున్నాను. దానికి మీరు అందరూ కూడా కలిసికట్టుగా మన గ్రామంలో ఎన్నైతే అవసరం అవుతాయో, అంటే నాకు ఇంతకు ముందు అడిగినప్పుడు నాలుగు వందల నలభై మీటర్లు సీసీ రోడ్లు అని చెప్పారు. అంటే అది కాకుండా ఇంకెంతవరకు ఉంటే అంతవరకు కూడా మనం చేయగలము. మీరు అన్నీ కూడా తీసుకోండి ప్రతి ఒక్కళ్ళు. అలాగే డ్రైనేజీలు, డ్రింకింగ్ వాటర్ ఒకటి, మనకు ఆ సాలిడ్ వేస్ట్ గురించి అందరికీ కూడా మీరు ఎక్స్ప్లెయిన్ చేసి దాన్ని ఎలా చేయాలని గ్రామం కూడా శుభ్రంగా ఉండేటట్టు. ఎందుకంటే ఈ వర్షాకాలంలో రకరకాల వ్యాధులు కూడా వస్తూ ఉంటాయి, వాటి బారిన పడకుండా మన శానిటేషన్ అదంతా కూడా పర్ఫెక్ట్గా చేసేటట్టు మీరు అందరూ కూడా నిర్ణయం తీసుకుని ఇలా గ్రామ సభలే జరిగిన తర్వాత మనకి ప్రతి నెల కూడా మీరు గ్రామంలో మనం ఎంతవరకు చేసాం, మనం ఏం చేస్తున్నాం, మన గ్రామం యొక్క ఖర్చులేంటి, అలాగే మనకు రాబడి ఏంటనేది కూడా మనం అందరం కూడా కలిసి మాట్లాడుకుంటే గ్రామాలు ఇంకా అభివృద్ధి చెందుతాయని నేను బలంగా నమ్ముతున్నాను. ఎందుకంటే ప్రతిదీ కూడా ఒక వైట్ పేపర్ మీద మన ఖర్చులతో సహా పెట్టిన రోజునే మన ప్రజలకు కూడా అర్థమయ్యి ఈ కార్యక్రమంలో కూడా మనం ప్రజలందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి ప్రజలతో కలిపి మమేకమై, ప్రభుత్వం అంటే ఏదో కాదు, ప్రజలే ప్రభుత్వం. అది అదొకటి గుర్తుంచుకోవాలి. డబ్బులు ఎక్కడి నుంచో వచ్చేవి, మీ అందరి డబ్బులు ట్యాక్సులు కట్టినట్లతోనే మనం ఈ కార్యక్రమాలు అన్నీ కూడా చేయగలుగుతాం. దాన్ని సరైన దిశలో ఎవరు కూడా దీన్ని వేరేగా డైవర్ట్ చేయకుండా, ఎందుకంటే గత కాలంలో ఎక్కడా కూడా పంచాయతీ వ్యవస్థని నిర్వీర్యం చేశారు. ఎందుకంటే పంచాయతీకి ఒక గౌరవం లేకుండా చేశారు. ఎందుకంటే దాన్ని అన్ని చూసి ఈరోజు పంచాయతీలను ఒక గౌరవప్రదంగా ఉండి గ్రామాలు అభివృద్ధి చెందితేనే బాగుంటుందనే నిర్ణయంతో మన డిప్యూటీ సీఎం పవన్ పవన్ కళ్యాణ్ గారు గ్రామాలకే అధికారాలు ఇవ్వాలి, వాళ్ళ ద్వారానే వాళ్ళ గ్రామాలను అభివృద్ధి పరిచే విధంగా మన ప్రణాళికలు ఉండాలి, ప్రజలందరినీ కూడా భాగస్వామ్యం చేసి.